హాయ్ ఫ్రెండ్స్, నేను గోవింద్ బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి నేనేం తీసుకొచ్చానంటే, ఇక చూడండి, మన బ్రిక్ వర్క్ రూముల మార్కింగ్ చూపిద్దామని ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను, ఇంకోటి మీకు ఉపయోగపడుతున్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం చేసే పని నలుగురికి ఉపయోగపడాలి, అయితేనే అది మనం చక్కగా చేయాలి. ఏదంటే అది మనం వ్యర్థమైనటువంటి ప్రయోగం చేసి ఇంకొకళ్ళకి ఇబ్బందికరంగా చేయకూడదన్నటువంటి ఆలోచన అది. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇగో బ్రిక్ వర్క్ మార్కింగ్ ఒక పోర్షను మార్కింగ్ మీకు చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇది ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి ముప్పై నలభై ప్లాట్ సైజులో చుట్టూ బాల్కనీలు, లోపల మనం పెంతి ఏరియాలో ఉన్నటువంటి రూములు మీకు చూపిద్దామని. అయితే నేను ఫ్రెండ్స్ దర్వాజులు పెట్టినాక ఇంకా మీకు క్లారిటీగా నేను చూపించగలుగుతా ఏ రూము ఏంటనేది. కొంతమంది తెలుసుకునేటోళ్ళు ఏంటంటే ఇట్లా చూపించినా కొంతమందికి అర్థమవుతుంది, కానీ ఇంకా పాపం కొంతమంది తెలియని వాళ్ళకు ఉంటారు కదా, ఇది దర్వాజులు పెట్టినాక అప్పుడు రూముల సైజులు ఎంత ఏందనేది చెప్తే వారికి అర్థమవుతుంది. అయినా కానీ మీకు నేను రూములు చెప్పాలని ఒక ఆలోచనతో నేను మీకు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మామూలుగా మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పన్నెండు ఫీట్లు పదకొండు ఫీట్లు ఉన్నాయి master bedroom size. Children bedroom వచ్చేసి మనకి ఫ్రెండ్స్ మనకి పదకొండు ఫీట్లు మనకి పదిన్నర చిల్డ్రన్ బెడ్రూమ్ ఉన్నది. అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్కి బాత్రూమ్ వచ్చి మనకి మనకి ఐదు ఫీట్లు, ఇట్లేమో మనకి ఆరు ఫీట్లు సైజు మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ ఉన్నది. అది చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూము. అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూమ్ ఏం చేసి మనకి ఐదు ఫీట్లు ఐదున్నర మాత్రమే చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూమ్ ఉన్నది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ రూములు అయితే ఇప్పుడు కొంచెం అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే నేను ఒక ఇటుక వరుస మాత్రమే పెట్టి మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక ఇటుక వరుస పెట్టినప్పుడే కొన్ని రూములు మనకి సైజులు ఏంటి ఎలా అనేది ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడైనా మనం రూములో మార్కింగ్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ మనం ఒక వరుస పెట్టేసి వాళ్ళకి కొంచెం ఇంటోళ్ళకి టైం ఇవ్వాలి. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఆలోచించుకుంటారు. మనం ఒక వరుస పెట్టకుండా లేకుండా గోడలు లేపేసినట్లయితే అప్పుడు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ వాళ్ళు కన్ఫ్యూజన్లో పడిపోతారు. ఇట్లా ఒక వరుస పెడితే వాళ్ళ ఏదన్నా ఒక రూమ్ సైజ్ తగ్గించాలా పెంచాలా అనేది వాళ్ళకు ఒక ఆలోచన, ఒక అవగాహన అనేది ఒకటి వస్తుంది. అందుకోసం నేను ఎక్కడైనా కానీ ఒక వరుస పెట్టి ఆ వరుస పెట్టిన తర్వాత మేము మార్కింగు చేసాము, మీరు చూసుకుంటే ఏమన్నా చిన్న చిన్న మాడిఫైలు ఉంటే మనం అటు ఇటు జరిపి చేసి మీకు ఇస్తామని నేను చెప్తాను. దాన్ని బట్టి ఏంటంటే మనం ఇగో ఇట్లా వరుస పెట్టిస్తున్నాను. ఒక వరుస పెట్టేసి చూపిస్తా ఫ్రెండ్స్ వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఏంటంటే చూసుకొని ఈ రూమ్ కొంచెం ఏమన్నా తగ్గించే అవకాశం ఉంటే తగ్గించండి, పెంచే అవకాశం ఉంటే పెంచండి అని కొంచెం చెప్తారు. అయితే మనం కొంచెం ఏంటంటే వాస్తు ప్రకారంగా చూసేసి ముందే కరెక్ట్గా సెట్ చేస్తాం కాబట్టి మనకి ఎక్కువ శాతం ఏంటంటే చేంజ్ చేసే అవకాశాలు ఏమి ఉండవు. మ్యాక్సిమం మనం కరెక్ట్గానే వాళ్ళు చేసేయటానికి చాలా చక్కగా ప్రయత్నం చేస్తాము. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రూముల సైజులు మీకు చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా దర్వాజులు కిటికీలు పెట్టినాక మళ్ళీ ఒక వీడియోలు చేస్తాను. అయితే ఆలు ఫ్రెండ్స్ మనకి ఎంత సైజు ఉందంటే ఆలు పద్నాలుగున్నర ఫీట్ పొడుగు, ఇట్లా వచ్చేసి మనకి పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు ఆలు ఉన్నది. కిచెన్ ఏడున్నర ఫీటు, ఇట్లా పద్నాలుగు ఫీట్లు మన పదకొండు ఫీట్లు ఉంది. కిచెన్ సైజు ఏడు ఫీట్ల ఆరు అంగుళాలు, ఇట్లా మనకు పదకొండు ఫీట్లు మనకి కిచెన్ సైజు ఉన్నది. మనకి పూజా రూమ్ వచ్చేసి మనకి ఆరు బై నాలుగు పూజా రూమ్ సైజు మనకి. అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పదకొండు ఫీట్లు పన్నెండు ఫీట్లు మాస్టర్ బెడ్రూమ్ ఉన్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు వచ్చేసి మనకి పదకొండు ఫీట్లు పదిన్నర చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు ఉన్నది. బాత్రూముల సైజు ముందే చెప్పాను నేను, అయినా మళ్ళీ ఇంకోసారి నేను చెప్తూ ఉన్నాను. అయితే ఈ ప్లేస్ని బట్టి ఉన్న ప్లేస్ని అడ్జస్ట్మెంట్ చేసి నేను ప్లాన్ చేయటం జరిగినది. ఎందుకంటే మనం ఉన్న దాన్ని కరెక్ట్గా ఉన్న జాగాలో ఇంటి వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళకు ఉపయోగపడేలా మనం చేసేయటం మన యొక్క వృత్తి ధర్మము. దాన్ని బట్టి నేను చేస్తూ ఉన్నాను. ఇటుక కానీ మనం అన్నీ కూడా మెటీరియల్ మనమే తెప్పిస్తున్నాం. ఇది మనది, అది కాంట్రాక్ట్ వర్క్, బిల్డర్ వర్క్. మనకి కూలీ అంటే మేస్త్రి వర్క్ అనే కాకుండా మొత్తం మనదే. చాలా నమ్మకంతో కూడినట్టు పని. ఒక బిల్డింగు మనం కాంట్రాక్ట్ తీసుకొని కడుతున్నాం అంటే ఇంటి వాళ్ళు మన మీద చాలా భరోసా అంటే నమ్మకం ఉంచుతారు. ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలంటే మనం చేసే పని చాలా బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. వాళ్ళ మీద మన మీద నమ్మకం ఉంచారు కదా అని చెప్పేసి మనం వాళ్ళు పట్టించుకోవట్లేదా, డ్యూటీలకు వెళ్తున్నారు కదా అని మనం ఎలా అంటే అలా చేయకూడదు. అందుకోసం ఫ్రెండ్స్ చాలామంది చక్కగానే చేస్తారు, కానీ నేను చెప్పాల్సిన మాట ఉన్నది కాబట్టి నేను చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్, మీరేం తప్పుగా అనుకోకండి. చూడండి ఇలా చేస్తా ఉన్నాము. అయితే ఫ్రెండ్స్ మళ్ళీ నేను దర్వాజులు కిటికీలు పెట్టినాక మీకు నేను ఫుల్ వీడియో నేను చేస్తాను. అప్పుడు వరకు ఏంటంటే ఒక వరుస మార్కింగ్ ఎలా చేసుకోవాలో అనేది మీకు నేను చూపించాలని ఇగో ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటి వీడియోని ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మా ఛానల్ అనేది రీచ్ అవుతుంది, చాలామందికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఈ మేస్త్రి ఎలా పనిచేస్తున్నాడో, కష్టపడి పనిచేస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు ఒకసారి మేస్త్రికి ఒక లైక్ వేయండి. లైక్ వేసి ఫ్రెండ్స్ వీలైతే మీ ఎవరన్నా అయితే మీ బంధువులు రిలేషన్లో ఇల్లు కట్టుకుంటూ ఉంటారో వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేసి చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి మీరు ఏదన్నా న్యూ కన్స్ట్రక్షన్ చేయాలన్నా ఏమన్నా డౌట్లున్నా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. నా వీలైనంత విధానంలో మీకు పూర్తిగా వాస్తుపరంగా నేను మీకు చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. అది అది ఆ విషయంలో నేను వెనకకేం రాను ఫ్రెండ్స్. ఇది చూడండి, అంతా ఒక వరుస పెట్టాను. అంతా ఒక వరుస పెట్టేసి నేను చూపిస్తూ ఉన్నాను మీకు. ఈ వరుస పెట్టిన దాని మీదనే ఇంకా ఏ మేస్త్రి వచ్చినా కానీ చక్కగా కట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు.